హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను చేసిన రెసిపీ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా నైట్ పూట డిన్నర్లోకైనా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ అయితే సేమియా పులిహోర అయితే చేసిన. కాకపోతే అది సాయంత్రం వరకు అయితే కొంచెం మిగిలిపోయింది. మనం ఏది వేస్ట్ చేయకుండా ఈ విధంగా మనం కొంచెం ఆలోచించి వెరైటీగా కొంచెం వంటలు చేసుకున్నాం అనుకోండి, ఏది ఖర్చు చేయకుండా ఏది వేస్ట్ చేయకుండా అయితే ఉంటాము. ఇంకా అదేవిధంగా ఈరోజు అయితే నేను మా పిల్లలు అడిగినరని నేను కొంచెం వెరైటీగా అయితే చేసిన, దోశల్లాగా బంద్ దోశల్లాగా అయితే చేసిన. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది నిజంగా. ఓకేనా? మరి ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నేను చేసిన రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఇంకేమైనా ఇందులో వేయడం మర్చిపోతే కూడా నాకు కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఎందుకంటే నాకు కూడా పెద్దగా వంటలు అయితే ఏం రావు. ఇంకా ఏమేం వేయాలో మీరు చెప్తే నేను నెక్స్ట్ టైం అయితే అలానే ట్రై చేస్తాను. ఓకేనా? ఇక్కడ నేను పొద్దుగాల వేసిన సేమియా పులిహోర అయితే ఉన్నది చూడండి. ఇది మిగిలిపోయినది. ఇది నైట్ పూట ఇట్లనే పెడితే పిల్లలు అయితే తింటలేరు. ఇంకా మాకు కూడా కొంచెం తినబుద్ధి అయితలేదు. కొంచెం వేడివేడిగా దీన్ని వెరైటీగా చేసుకొని తిందామని నేనైతే ఈ సేమియా తోటైతే బందోషలు అయితే చేసుకోవాలి అని అనుకున్నా. ఒకవేళ మామూలుగా ఎవరైనా చేయాలనుకుంటే సేమియాతోటి ఫస్ట్ సేమియా ఉడికించుకున్న తర్వాత ఇంకా ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఉడికి పెట్టుకున్న ఉడికించుకున్న సేమియాను పక్కన పెట్టుకొని ఇంకా ఇప్పుడైతే ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో గోధుమ పిండిని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. నేను డైరెక్ట్గా సేమియా పులిహోర ఉంది కాబట్టి ఇప్పుడు ఇందులో నాకు పులిహోరలో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అవన్నీ వేయాల్సిన అవసరం అయితే ఏముండదు. నేను ఆల్రెడీ ఫస్ట్ సేమ్ పులిహోరలనే వేసుకున్నా కాబట్టి నేను ఇప్పుడైతే అవన్నీ అయితే ఏం వేయను. ఒకవేళ మీరు సేమియాతోటి చేసుకోవాలనుకుంటే ఫస్ట్ సేమియా ఉడికించుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు గోధుమ పిండి ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రై చేసుకున్న గోధుమ పిండిని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. అంటే మనము పిండి దేనిలో అయితే మిక్స్ చేసుకుంటామో అందులో అయితే గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇక్కడ గోధుమ పిండి ప్లేస్లో బియ్యం పిండి కూడా అయితే తీసుకోవచ్చు. నా దగ్గర బియ్యం పిండి లేదని నేను గోధుమ పిండి మాత్రమే తీసుకున్నా. ఇంక ఈ విధంగా అయితే పిండి తీసుకొని మనము సేమియా పులిహోరను అయితే వేసుకోవాలి. ఇప్పుడు మీరు సేమియా పులిహోర లేకుంటే సేమియాతోటి చేసుకోవాలనుకుంటే ఉడికించుకున్న సేమియాను వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న సేమియా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనము నూనెలో ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకొని వేసుకోవాలి. నాకు ఇక్కడ నేను పులిహోరల్లోనే వేసుకున్నా కాబట్టి నేను ఇంక ఇప్పుడైతే ఏం వేయను.
జస్ట్ కొంచెము అంటే ఒక టమాటా సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నా. తర్వాత కొద్దిగా అంటే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు అయితే తీసుకున్నా. పెరుగు తీసుకున్న తర్వాత ఇక్కడ మనము ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు వరకు వాటర్ అయితే పోసుకోవాలి. ఇంకా పోసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు వంట సోడా అయితే వేసుకోవాలి. వంట సోడా వేసుకోవడం వల్ల మనము బందోస అనేది కొంచెం పొంగినట్లయితే ఉంటుంది. అందుకోసమనే కొంచెం వంట సోడా అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కు సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మనము బందోసలు దేనిలో అయితే చేసుకుంటామో ఆ బాండి అయితే చిన్నదైతే పెట్టుకోవాలి. నా దగ్గర చిన్న బాండి ఉంది కాబట్టి నేను పెట్టుకున్న. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం గార్నిష్ కోసమని నేనైతే ఇక్కడ ఆవాలు అయితే వేసుకుంటున్నా. మీ ఇష్టం, ఆవాలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఒక రెండు గంటల పిండి అయితే పోసుకోవాలి. తర్వాత పైనంగా కూడా ఒక ఐదు ఆరు ఆవాల గింజలు అయితే వేసుకోవాలి. అంటే చూడనిక మంచిగా ఉంటుందని నేనైతే వేసుకుంటున్నా. నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత మూత పెట్టుకొని సిమ్లో ఒక ఐదు నిమిషాలు అయితే మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి ఇంకా ఈ విధంగా చాకుతోటి తీసి, చాకు అనేది స్టార్టింగ్లో షార్ప్గా ఉంటుంది కదా, తీయడానికి కొంచెం ఈజీగా ఉంటుందని నేనైతే చాకుతోటి అయితే తీసుకుంటున్నా. తర్వాత ఇక్కడ గంటెతోటి అయితే రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు అయితే మంచిగా కుక్ చేసుకోవాలి రెండో వైపు కూడా. తర్వాత రెండు రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళా ఇప్పుడైతే తిప్పి అయితే చూస్తున్నా. రెండు వైపులా మంచిగా అయితే కాల్చుకోవాలి దో బందోసను. ఈ విధంగా అయితే ఇది కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లకు అయితే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను రెండోది కూడా అయితే వేసి చూపిస్తున్నా. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక ఐదు ఆరు చుక్కలు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు పిండి అయితే వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఆవాలు అయితే ఏం వేసుకుంటలేను. నేను మీకు చూపించడం కోసం ఫస్ట్ అయితే ఆవాలు అయితే వేసుకున్నా. తర్వాత ఇప్పుడు ఒక రెండు గంటల పిండి అయితే పోసుకోవాలి. చుట్టూరా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత పైన అయితే కొద్దిగా గార్నిష్ కోసమని నేను ఆవాలు అయితే వేసుకుంటున్నా. తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మంట సిమ్లోనే పెట్టుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టిన హై ఫ్లేమ్లో పెట్టిన ఈ బందోస అనేది తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమనే మంట అనేది సిమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే మంచిగా కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకొని మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత అయితే తెరిచి అయితే చూస్తున్నా. ఇప్పుడు చాకు సహాయంతో అయితే ఇప్పుడు బందోసన అనేది బయటికి అయితే తీసుకోవాలి.
ఈ విధంగా నాకు పొద్దుగల మిగిలిన సేమియా పులిహోరతోటి నాకు నాలుగు బందోసలు అయితే అయిపోయినాయి. చూసిండ్రా, ఈ విధంగా నేను నాలుగు బందోసలు అయితే చేసి అయితే పెట్టుకున్నా. కాకపోతే వీడియో లెంత్ అవుతుందని మొత్తం అయితే ఏం చూపించలేదు. ఇంకా ఇంతేనండి. పొద్దుగల పూట నాకు సేమియా పులిహోర మిగిలిపోతే ఈ విధంగా మేము నైట్ పూట డిన్నర్లోకి బందోసలు అయితే చేసుకొని మా పిల్లలకైతే పెట్టిన. మా పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఈ విధంగా మనము ఇంట్లో ఏదైనా మిగిలిపోతే కొంచెం వెరైటీగా ఆలోచించి ఈ విధంగా చేసి పెట్టినాం అనుకోండి, మనం కూడా అసలు పడేయ పడేయము. అంటే మనం ఏది వేస్ట్ చెయ్యొద్దు అనే ఫీలింగ్ ఉంటుంది, మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనం ఏది వేస్ట్ చేయలేదనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మంచిగా తృప్తిగా తిన్నట్లు కూడా అయితే అనిపిస్తుంది కదా. ఇంకా చూసిండ్ర బందోసలు అయితే చాలా చాలా మంచిగా అయితే ఉన్నాయి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది. నిజంగా మా పిల్లలు అయితే అస్సలు ఆగుతలేరు. ఆల్రెడీ మా చిన్నోడు ఒకటి తిన్నాడు, ఎన్ని నాకు నాలుగు అయినాయి కాబట్టి ఒకటి తిన్నాడు ఆల్రెడీ. ఇప్పుడు దీనికి కాంబినేషన్గా పల్లి చట్నీ అయినా ఏదైనా బాగుంటుంది. నేనైతే పప్పు చేసిన కాబట్టి పప్పులో పెట్టుకొని అయితే తింటున్నా. నిజంగా టేస్ట్ అయితే ఇంకా చాలా చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.